Welcome to APTODAY NEWS. బంగారం చోరీ కేసులో నిందితుడు అరెస్ట్. నిందితుడి పేరు పిల్ల నూకరాజు. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం మంత్రిపాలెం గ్రామంలో 7-12-2023న చోరీ జరిగిన కేసులో పరవాడ పోలీసులు నిందితులను పట్టుకుని బంగారాన్ని, క్యాష్ ని రికవర్ చేశారు. ఫిర్యాదుదారులు ఫిర్యాదు మేరకు క్రైమ్ పోలీసులు పరవాడ సీఐ ఈశ్వర్రావు ఆధ్వర్యంలో రంగంలోకి దిగి తక్కువ టైంలో నేరస్తుని పట్టుకున్నామని తెలియజేశారు. పట్టుకున్న నేరస్తుడు గతంలో చాలా దొంగతనాలు చేశాడని అడిషనల్ ఏఎస్పీ పిఎస్ఎన్ రావు మీడియా సమావేశంలో తెలియజేశారు. చోరీ జరిగినప్పుడు సుమారు 28.25 తులాల బంగారం, 39 తులాల సిల్వర్, 1,48,000 రూపాయల క్యాష్ ని చోరీ జరిగిందని ఫిర్యాదుదారులు ఫిర్యాదు చేయగా, నిందితుడి నుండి 22 తులాలు మరియు 2500 క్యాష్ ని రికవర్ చేసినట్టు తెలియజేశారు. అయితే ముద్దాయి మిగతా బంగారాన్ని బ్యాంకులో మార్టిగేజ్ చేసినట్టు తెలియజేశారు. గతంలో ముద్దాయి యలమంచిలి, విజయనగరం పిఎస్ నుండి తప్పించుకున్నట్టు తెలియజేశారు. ముద్దాయి మీద ఇప్పటి వరకు సుమారు 23 కేసులున్నట్టు తెలియజేశారు.
అందరూ కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక నేరం జరిగింది. అందులో సుమారుగా ఒక అరతులం బంగారం, తర్వాత ఒక చెవి పట్టీలు, కాలి పట్టీలు, తర్వాత ఒక 8,500 రూపాయల క్యాష్ని కూడా రికవర్ చేయడం జరిగింది. మీన్ దొంగతనం జరిగింది. దాని మీదట పరిశోధించినటువంటి మన పరవాడ సిఐ వారి సిబ్బంది సిసిఎస్ పోలీసుల సహకారంతో కూడా కలిసి ఈ ఒక పిల్లా నూకరాజు, ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి చోడవరం దగ్గర మండలంలో ఉన్నటువంటి లక్ష్మీపురం గ్రామం. అతన్ని ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా మన అనకాపల్లి జిల్లాలోనే ఇప్పటి వరకు కూడా, అంటే డిసెంబర్ 7న ఏదైతే ఇక్కడ జరిగిందో అదే రోజున సబ్బవరంలో జరిగింది. తర్వాత 20వ తారీఖు నాడు రావికమతం లిమిట్స్లో 3 నేరాలు జరిగినాయి. తర్వాత 27వ తారీఖు నాడు, అంటే కిందటి నెల ఇవన్నీ కూడా, నాడు దేవరపల్లిలో 2 నేరాలు, చీడికాడలో 1 నేరం. అంతకు కాకుండా అంతకు ముందున కోటపాడులో, తర్వాత చీడికాడలో కొన్ని నేరాలు జరిగినాయి. దాదాపుగా 10 నేరాలు ఇతను అంగీకరించడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి సొత్తుని దాదాపుగా మనకైతే ఈ 10 కేసుల్లో సుమారు 28 తులాల 1/4, 28 1/4 తులాల బంగారం, 39 తులాల వెండి, 1,48,500 రూపాయలు క్యాష్, వీటిల్లో కూడా అంతా పోవడం జరిగింది. మనం ఈ రోజున వీటిల్లో సుమారుగా 22.5 తులాలటువంటి బంగారాన్ని రికవర్ చేశాం. అలా కాకుండా క్యాష్ కూడా 2500 దొరికింది. ఇదే కాకుండా ఇంకా మనం ఇతను ఈ లోపల దొంగతనాలు చేసిన వెంటనే డే హౌస్ బ్రేకింగ్స్లోనే మనం రిమాండ్ చేయడం జరిగింది. ఆ టైంలో ఇతను యలమంచిలి కోర్టుకు తీసుకొచ్చినప్పుడు అక్కడి నుంచి పోలీస్ కస్టడీలోంచి తప్పించుకొని పారిపోయాడు. వాళ్ళ నెగ్లిజెన్స్ మూలంగానే అయిందని ఇక్కడ అలాగే చేశారు, విజయనగరంలో కూడా అలాగే చేశారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇస్తున్నాం, విజయనగరం పోలీసులు కూడా. వాళ్ళు కూడా వాళ్ళు 2 టౌన్లో పోలీస్ స్టేషన్లో క్రైమ్ కట్టారు దీని మీద. ఆ కేసులో ఇతన్ని రిమాండ్ చేసేస్తారు వాళ్ళు కూడా.